సో ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ఇప్పుడే మనకు మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. జీరో సర్వీసుతో ఉపాధ్యాయ బదిలీలు చేపట్టండి. సో విద్యారంగ సమస్యలపై నూతన ప్రభుత్వం దృష్టి సారించి జీరో సర్వీసులతో ఉపాధ్యాయ బదిలీలు భౌతికంగా చేపట్టాలని ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ విద్యా మండలి సభ్యులు పాకలపాటి రఘువర్మ డిమాండ్ చేశారు. బలిజిపేటలో ఇక్కడ నిర్వహించిన దాంట్లో వారు ప్రవేశపెట్టిన అంటే జూన్ నెలలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీవో ఫలి నూట పదిహేడు ఫలితంగా ఉపాధ్యాయులను హేతుబద్ధీకరణ పేరుతో వెబ్ కౌన్సిలింగ్ ద్వారా బదిలీలు చేపట్టారన్నారు. ఈ ప్రభావంలో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉపాధ్యాయులు వారి స్థిర నివాసాలకు చాలా దూరంగా ఉన్న పాఠశాలలోనే నియమించబడిన నియమించబడినందున ఎంతో నష్టపోయారని, గడిచిన ఐదేళ్ల నుంచి ఉద్యోగులకు పింఛనుదారులకు డిఏ బకాయిల పేరిట పదహారు వేల కోట్లు చెల్లించాల్సి ఉందని, పదకొండవ పీఆర్సీలో తగ్గించబడిన ఇంటి అద్దె అలవెన్స్లను ఫిట్మెంట్లను పెంచాలని, పన్నెండవ పీఆర్సీకి చెందిన ఇంటీరియల్ ఇంటీరియం రిలీఫ్ను సముచితంగా పెంచాలని డిమాండ్ చేశారు. రెండు వేల మూడు డిఎస్సి ద్వారా నియమించబడిన ఉపాధ్యాయులకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమించిన ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని వర్తింపచేయాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ సమస్యలపై ప్రభుత్వం ప్రవే ప్రత్యేక దృష్టి సారించాలని ఎమ్మెల్సీ రఘువర్మ కోరారు. ఆయన వెంట ఏపీటీఎఫ్ ఉమ్మడి విజయనగరానికి సంబంధించిన అధ్యక్షులు కూడా ఉన్నారన్నమాట. సో మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలు కావచ్చు, పీఆర్సీ పీఆర్సీకి సంబంధించి ఫిట్మెంట్ కావచ్చు, పన్నెండు పీఆర్సీకి సంబంధించి ఇంటీరియర్ రిలీఫ్ కావచ్చు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి అప్డేట్ అయితే ఉందన్నమాట.
సెలవిచ్చిపోయే ముందు.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.